Hallelujah, praise the Lord. బాగున్నారా? దేవుని కృపను బట్టి వర్ధిల్లుచున్నారా? రండి ప్రార్థించుకొని నేటి వాక్య ధ్యానాన్ని ధ్యానించుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా ప్రభువా, నైనా తండ్రి, నీ వాక్యము కొరకై ఎదురు చూస్తున్నటువంటి ప్రాణములను ప్రభువా, ఆశ కలిగిన ప్రాణములు తృప్తిపరచుమని, మీరు మాట్లాడి మీరు మహిమ పొందుమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథము నుండి 114వ కీర్తనను ఈరోజు ధ్యానించుకుందాం. Psalm 114. మరి పరిశుద్ధ గ్రంథమునందు ఈ యొక్క కీర్తనను ఎవరు రచించారో పొందుపరచలేదు, కానీ బైబిల్ స్కాలర్స్, చరిత్రకారులు దావీదు రాసి ఉండొచ్చు అని చెప్తుంటారు. మరి ఏదేమైనప్పటికీ ఎవరు రాసినను పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఈ యొక్క ప్రతి ఒక్క వచనము బైబిల్లో లిఖించబడి ఉంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో ఈ 114వ కీర్తనను ఈరోజు మనం ధ్యానించుకుందాం. మరి మొదటి వచనముగా 114:1, కీర్తనల గ్రంథము 114వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు అన్య భాష గల జనులలో నుండి యాకోబు బయలు వెళ్ళినప్పుడు. మరి ఈ కీర్తనను ఐగుప్తు బానిసత్వము నుండి దేవుడు వారిని విడిపించాడనే కృతజ్ఞతతో గుర్తుగా ఇజ్రాయేలీలు ఈ కీర్తనను పాడుకుంటూ ఉంటారు. In remembrance of the slavery, వారు ఐగుప్తులో ఆ యొక్క బానిసత్వ సంకెళ్లను ప్రభు తెంచి వారిని మహా అద్భుత కార్యాల నడుమున వారిని కానానులోనికి నడిపించినటువంటి ఆ ప్రయాణమును జ్ఞాపకం చేసుకుంటూ ఇస్రాయేలీలు ఈ కీర్తనను పాడుకుంటూ ఉంటారు. ఈ 114 మొదటి వచనంలో ఐగుప్తు నుండి ఇజ్రాయేలు అన్య భాష గల జనులలో నుండి యాకోబు బయలు వెళ్ళినప్పుడు, if God wants to bless you, దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ముందు నిన్ను ప్రత్యేకపరుస్తాడు. హల్లెలూయా. ఐగుప్తు నుండి ఇజ్రాయేలుల్ని ప్రత్యేకపరిచిన తర్వాత దేవుడు వారిని ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ఈరోజు నా ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. If God wants to bless us, మనల్ని ఆ యొక్క మిడ్స్ట్ నుంచి, among the midst he will separate us, జనులలో నుండి మనల్ని ప్రత్యేకపరుస్తాడు. ఆది కాండము 12వ అధ్యాయము మొదటి 2-3 వచనములు మనం చదివినట్లయితే అబ్రహాముతో అంటాడు దేవుడు, నీవు తండ్రి ఇంట నుండి నీ బంధువుల ఇంట నుండి బయలుదేరి వెళ్ళినప్పుడు ఏమని రాయబడి ఉంటుందండి? నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఎప్పుడైతే నీ తండ్రి ఇంట నుండి నీ బంధువుల నుండి ఇంటి నుండి అబ్రామా నువ్వు లేచి బయలుదేరతావో నీవు గొప్పవాడిగా అవుతావు, నువ్వు గొప్పవాడిగా ఆశీర్వదించబడతావు, నేను నిన్ను గొప్పవాడిగా ప్రత్యేకపరుస్తా. దేవుడు ఎప్పుడు మనల్ని ఆశీర్వదించాలన్నా he will separate, he will separate. మనల్ని దేవుడు ప్రత్యేకపరుస్తాడు. ఈరోజు మా ఊర్లోనే ఉండింటే బాగుండింటే, ఆ కాలేజీలో చదువుకుంటుండింటేనే బాగుండింటే, ఆ ఆఫీస్లోనే పనిచేస్తూ ఉండింటే బాగుండింటే అని బాధపడుతున్నావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒక ప్రాంతానికి దేవుడు నిన్ను తరలిచ్చాడు అంటే, ఒక ప్రాంతానికి దేవుడు నిన్ను నడిపించాడు అంటే, is going to bless you. Hallelujah. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ప్రత్యేకపరుస్తాడు. అవునండి, దేవుని వాక్యం చెప్తా ఉంది, if God wants to bless you, he will separate you among midst. నిన్ను ప్రత్యేకపరిచిన తర్వాత దేవుడు ఆశీర్వాదముతో నిన్ను ముంచెత్తబోతున్నాడు. కావాలంటే చూడండి, నిర్గమకాండం 13వ అధ్యాయము 3వ వచనం చదువుదాం. నిర్గమకాండము 13:3. మోషే ప్రజలతో ఇట్లనెను, మీరు దాస్యగృహమైన ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన దినమును జ్ఞాపకం చేసుకునిడి, యెహోవా తన బాహుబలము చేత దానిలో నుండి రప్పించెను. దేవుడి ఆశీర్వాదం పొందుకునే ముందు నీవు ప్రత్యేకించబడ. దేవుడు వారితో ఉండడానికి ముందు ఏం చేశాడు? ఐగుప్తు నుండి వారిని ప్రత్యేకపరిచాడు. ఎప్పుడైతే ప్రత్యేకపరిచాడో ఆకాశ మహా ఆకాశాలలో సింహాసీనుడైనటువంటి ప్రభువు వారితో ఉండడం ప్రారంభించాడు. చదువుకుందామా 2వ వచనము, 114వ కీర్తన 2వ వచనము. యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయను, ఇశ్రాయేలు ఆయనకు రాజ్యమాయను. హల్లెలూయా. ఎప్పుడైతే ప్రత్యేకించబడినారో వారు ఎవరైనారంట, యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయను, ఇశ్రాయేలు ఆయనకు రాజ్యమైంది. ప్రత్యేకించబడిన తర్వాత దేవుడు వారితో కూడా నివాసము చేయడము మొదలుపెట్టాడు. నిర్గమకాండము 13వ అధ్యాయము 21వ వచనం చదువుకుంటే, వారిని దేవుడు ఎలా నడిపించాడంటే పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వారికి ముందుగా నడిచినట్టుగా చూస్తాం. నిర్గమకాండము 13:21లో వారితో కూడా దేవుడు నడిచినాడు. మేఘస్తంభముగా అగ్నిస్తంభముగా వారితో నడిచినాడు. ఎప్పుడు? ప్రత్యేకించబడినప్పుడు. ఈరోజు చాలామందికి ప్రత్యేకించబడితే చాలా బాధగా ఉంటుంది. ఆ సహవాసం నుండి నేను ప్రత్యేకించబడిన, లేకపోతే ఒక మంచి ట్రాన్స్ఫర్ వచ్చి ఊరి నుండి వెళ్ళిపో అంటే చాలా బాధపడిపోతూ ఉంటారు. అరే నాకు ట్రాన్స్ఫర్ వచ్చిందే, ఈ ఊరిలో నాకు అందరూ తెలిసిన వారు ఉన్నారే, ఇక్కడంతా నా బంధువులు ఉన్నారే, ఇక్కడంతా నా మిత్రులు ఉన్నారే. ఈరోజు దేవుడు అంటున్నాడు, అబ్రామా, నీ ఇంట నుండి, నీ బంధువుల నుండి, నీ తల్లిదండ్రుల నుంచి నీవు లేచి బయలుదేరు. నేను నిన్ను గొప్ప జనముగా, నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదించబోతున్నాను, నిన్ను శపించిన వారిని శపించబోతున్నాను. When he separate you from midst, ఆయన నిన్ను ప్రత్యేకపరుస్తున్నాడంటే దానికి అర్థం ఏంటంటే దేవుడు నీతో కూడా ఉండబోతున్నాడు. హల్లెలూయా. ఈ విషయము తెలియక చాలామంది, అరే సొంత ఊరు నుండి ట్రాన్స్ఫర్ అయిపోయిందే, అరే సొంత కాలేజీ నుండి నేను వేరే కాలేజీలోకి వెళ్ళిపోతున్నానే, మంచి ఆఫీస్లో ఉన్నానే వేరే ఆఫీస్లోకి వెళ్ళిపోతున్నానే. No no my dear friends, నా ప్రియమైన స్నేహితులారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనతో ఉండడానికి ముందు మనలను ప్రత్యేకపరుస్తాడు. యూదా ఆయనకు ఏమైందంట? పరిశుద్ధ స్థలమాయను, ఇశ్రాయేలు ఆయనకు రాజ్యమాయను. అలాగే నిర్గమకాండం 25:8 కూడా మనం చదువుకుంటే, నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనము, నేను వారితో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. దేవుడు ఎంత గొప్పవాడండి. ఐగుప్తు బానిసత్వం నుండి ఎప్పుడైతే ఇజ్రాయేల్ ప్రజల్ని నడిపించినాడో ఆ యొక్క పరలోకమును వీడి ఆ గొప్ప వేల కోట్ల దూతల సింహాసనీయుడైనటువంటి ప్రభువు ఆ సింహాసనాన్ని వీడి ఇజ్రాయేలు ప్రజలతో కూడా ఎడారులలో, మరి ఆ యొక్క విల్డర్నెస్లో, టెంట్స్లలో, ప్రత్యక్షపు గుడారంలో నివసించడానికి ఇష్టపడ్డాడు. వారి ప్రజలు నడుస్తున్న కొలది వారితో కూడా నడిచాడు. ఎప్పుడు? ప్రత్యేకించబడినప్పుడు. నువ్వు ప్రత్యేకించబడ్డావా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ స్నేహితుల్ని నువ్వు ప్రత్యేకించుకుంటే, నీ యొక్క చెడు సహవాసాల నుండి నువ్వు బయటికి వస్తే దేవుడు ఈరోజు నీతో కూడా ఉండాలని ఆశపడుతున్నాడు. నీవు నీ శత్రువులతో, ఎవరైతే ఈ లోకముతో సహవాసం చేస్తారో వారు దేవుడికి శత్రువులు. అదే కదా రాశాడు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ, కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి 6వ అధ్యాయము 14వ వచనము, మీరు విశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు. ఈరోజు లోకముతో సాన్నిహిత్యం చేసేవారితో మీరు ఈరోజు సాన్నిహిత్యం చేస్తూ ఉంటే వారు మీకు శత్రువులు. వారితో చీకటితో వెలుగునకు ఏం పని? మీరు దేవుడి బిడ్డలై ఉండి చీకటిలో సంచరిస్తూ ఉంటే, చీకటి క్రియలలో, చీకటి పాపములో మీరుంటే ఈరోజు దేవుడు అంటున్నాడు, మీరు ఆశీర్వదించబడాలంటే, మీరు దేవుడితో కూడా నడవాలంటే మీరు వారి నుండి ప్రత్యేకపరచబడాలి. ఈరోజు మా జీవితంలో ఆశీర్వాదం లేదండి, ఈరోజు మా జీవితంలో నెమ్మది లేదండి, ఈరోజు మా జీవితంలో గొప్పగా మేము ఏమీ చూడడం లేదండి, ఏది చేసినను మేము ఫ్లాప్ అయిపోతున్నాము, లాస్ అయిపోతున్నాము, గొప్ప అశాంతి మాకు మిగులుతూ ఉంది అంటే ఈరోజు మీరు ప్రత్యేకించబడలేదు. ఈరోజు ప్రత్యేకించబడలేదు కాబట్టే మీ జీవితంలో శత్రువు అయినటువంటి అపవాది వాడి యొక్క దూతల సమూహంతో సహవాసం చేస్తున్నారు కాబట్టి ఈరోజు దేవుడు మీతో లేడు. ఎప్పుడైతే మీరు వారి నుండి ప్రత్యేకించబడతారో దేవుడు మీతో కూడా నడుస్తాడు. మీకు మేఘస్తంభమై అగ్నిస్తంభమై మీతో కూడా దేవుడు ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తాం. నా ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు చీకటిలో ఉన్నావేమో, ఈరోజు వెలుగై ఉన్నటువంటి ప్రభువు ఈరోజు నిన్ను వెలుగులోకి ఆహ్వానిస్తుండగా నీవు వారిని విడిచి ప్రత్యేకించబడడానికి నీ మనస్సుని నువ్వు కేంద్రీకృతం చేసుకుంటే, నీ మనసుని నువ్వు సెంట్రలైజ్డ్గా యేసుక్రీస్తుతో నేను ఉంటానని ప్రత్యేకించబడడానికి నువ్వు ఈరోజు ఒప్పుకుంటే, ఈరోజు దేవుడు అంటున్నాడు, I'm going to dwell with you. Hallelujah. నేను నీతో సహవాసం చేయడానికి ఇష్టపడతా. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారితో సహవాసం చేశాడో ఆ యొక్క చేతిని చాచి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. చేతి కర్రతో అద్భుతాలు చేశాడు. ఎప్పుడు? వారు ప్రత్యేకించబడినప్పుడు. నా ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు యూదా వారికి పరిశుద్ధ స్థలం ఎప్పుడైంది?
దేవుడు వారిని ప్రత్యేకపరచబడిన తర్వాత. ఇంకా నువ్వు పాపంలోనే ఉంటూ, ఇంకా నువ్వు శాపంలోనే ఉంటూ, ఇంకా లోకస్తులతో సహవాసం చేస్తూ, ఇంకా అవిశ్వాసులతో జోడుగా ఉంటూ, ఇంకా నువ్వు చీకటిలో ఉంటూ, దేవా నా జీవితంలో అద్భుతం చేయలేదే, దేవా నా జీవితము గొప్పగా లేదే అంటే ఈరోజు దేవుడు అంటున్నాడు, ప్రత్యేకించబడని స్వభావము నీలో ఉంటే, if you cannot depart from the past, నీవు నీ జీవితంలో యేసుతో కూడా నడవలేవు. ఎవరైతే ప్రత్యేకించబడతారో వారి జీవితాన్ని దేవుడి కొరకు పాపపు పాత జీవిత రోత పాపపు జీవితాన్ని వదిలిపెట్టుకుంటారో వారు దేవుని యందు నూతన సృష్టిగా మారతారు. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై నీ ముందు నడుచువాడు యెహోవా అని దేవుని వాక్యం సెలవిస్తాం. ఎప్పుడండి? ప్రత్యేకించబడినప్పుడు. ఈరోజు ప్రత్యేకించబడ్డానికి సిద్ధంగా ఉన్నావా? లేక ఇక ఆ పాత అలవాట్లతోనే, ఇంకా ఆ పాత స్నేహితులతోనే, ఇంకా ఆ పాపపు జీవితంలోనే ఉంటాను, నా జీవితము ఇంతే అని నువ్వు అనుకుంటున్నావేమో. ఆ జీవితంలో నుండి నీకు విడుదల కావాలంటే, ఆ యొక్క సహవాసము నుండి నీకు విడుదల కావాలంటే ఈరోజు దేవుడు అంటున్నాడు, ఒక్కసారి నువ్వు ఉన్న చోటనే ప్రభువా నా బానిసత్వపు ఆ యొక్క బాండేజెస్ నుంచి నన్ను విడిపించగలిగితే ఈరోజు ప్రభువా నేను ప్రత్యేకించబడడానికి సిద్ధంగా ఉన్నానని ఒక చిన్న ప్రార్థన నువ్వు చేయగలిగితే ఈరోజు దేవుడు అంటున్నాడు, I'm going to dwell with you. Hallelujah. I'm going to dwell with you. ఆయన మనతో కూడా ఉంటే, చదువుకుందాం 114 3వ వచనం చదువుకుందాం. సముద్రము దానిని చూచి పారిపోయెను, యోర్దాను నది వెనకకు మల్లెను. దేవుడు మనతో ఉంటే సముద్రం రెండు పాయలుగా చీలిపోతుందండి, యోర్దాను వెనకకు మల్లుతుంది. యెహోషువ దేవుడితో కూడా నడిచాడు, యోర్దాను నదిని వెనకకు దాటించగలిగాడు. మోషే యేసుతో కూడా నడిచాడు, సముద్రాన్ని రెండు పాయలుగా చేయగలిగాడు. యెహోవా దూత అంటే పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారే. హల్లెలూయా. ఆయన ఏదో నూతన నిబంధనలో వచ్చినటువంటి దేవుడు కాదు. ఆది అనాది ప్రణాళికలో ఆది యందు భూమికి పునాది వేసినప్పటి నుండి ఉభయ నక్షత్రాలు కూడి పాడినప్పుడు ఉన్నటువంటి దేవుడే మన దేవుడు. ఈరోజు ఆయన అంటున్నాడు, నేను నీతో కూడా ఉంటే నీ జీవితంలో ఎర్ర సముద్రం అడ్డుగా ఉందా, దాన్ని రెండు పాయలుగా చేస్తా. యోర్దాను నది నిన్ను దాటించలేక ఉందా, ఒక మాట ఆయన సెలవిస్తే యోర్దాను నది దాటి వెళ్ళిపోతుంది. చదువుకుందాం ఆ మాట. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము 3:13. సర్వలోక నాథుడగు యెహోవా నిబంధన మందసమును మోయు యాజకులు అరకాళ్ళు యోర్దాను నీళ్లను ముట్టగానే యోర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును. ఎప్పుడైతే సర్వలోకనాథుడు నీతో ఉంటాడో పైనుండి దిగువ పారే నీళ్లు ఆగిపోయి ఏకరాశిగా నిలిచెను. ఈరోజు నీ జీవితంలో అప్పులో వర్షం కురిసినట్టు, వరద వలె ఎవరిని ముంచుదుమా అని మన అప్పుల వాళ్ళు, మన సమస్యలు, మన అనారోగ్యం, మన బాధ, మన దుఃఖము మనల్ని ముంచి వేయడానికి వరద వలె పైనుండి పొరలి పారి వస్తుండగా ఎంతోమంది ఆ యొక్క ఊబిలో పడి చిక్కుకొని ఎటు వెళ్ళాలో దిక్కుతోచని స్థితిలో చనిపోతుంటే ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ పాత జీవితాన్ని నువ్వు ప్రత్యేకించుకోగలిగితే, నీ పాపపు జీవితాన్ని నుంచి నువ్వు బయటికి రాగలిగితే ఈరోజు దేవుడు నీతో కూడా ఉంటాడు, నీతో కూడా నడుస్తాడు, ఏకరాశిగా యోర్దాను నీళ్లను నిలుపుతాడు, రెండు పాయలుగా ఎర్ర సముద్రాన్ని చీల్చగలుగుతాడు. Praise God. మన దేవుడికి అసాధ్యమైంది ఏదన్నా ఉందండి? దేవుడికి సమస్తము సాధ్యమే. అసాధ్యమైనది ఆయనకుంటూ ఈ లోకంలో ఏదీ లేదు. దేవుడికి, మరణమును జయించిన దేవుడికి, ఓ మరణమా నీ ముల్లెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడన్న దేవుడికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఈరోజు నీవు నీ మనస్సులో, అయ్యా నా సహవాసాన్ని, అయ్యా నా పాపపు జీవితాన్ని, అయ్యా నాలో ఉన్నటువంటి ఆ యొక్క రోత హృదయాన్ని నేను మార్చుకోవడానికి సిద్ధపడుతున్నాను, ప్రత్యేకపరచుకోవడానికి ఇష్టపడుతున్నానని ఒక్క చిన్న ప్రార్థన నువ్వు చేయగలిగితే, ఈరోజు యూదా నా పరిశుద్ధ స్థలమాయను, నేను వారితో కూడా దీవారాత్రములు నివసించదని దేవుని వాక్యం చెప్తాం. మరి దావీదు భక్తుడు రాస్తూ దీవారాత్రములు యెహోవా ధర్మశాస్త్రము ధ్యానించువాడు ధన్యుడు అంటుంటే, మీరు మీ పాపాన్ని వదిలి నా వైపు నడిచొస్తే నేను మీతో దీవారాత్రములు ఉంటానని దేవుడు ఇజ్రాయెల్ ప్రజలతో కూడా మేఘస్తంభమై అగ్నిస్తంభమై వారికి ముందుగా నడుస్తూ వారితో కూడా ఆ యొక్క 40 సంవత్సరాల కానా ప్రయాణములో తోడుగా ఉన్నాడండి. 430 సంవత్సరాల కఠిన బానిసత్వము నుండి వారు మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొరను ఆలకించినాడు. ఎవరైతే మొర పెడతారో, నాకు మొరపెట్టుమో నేను ఉత్తరమిస్తానన్న దేవుడు పరలోకము నుండి ఎవరు మొర పెడతారా, ఎవరు నా కొరకు కనిపెడతారా, ఎవరు నా సన్నిధిలో కన్నీరు కారుస్తారా అని భూమి అంతా ఆయన కనులు సంచారం చేస్తుండగా, ఈరోజు పాపము అనే బానిసత్వంలో మునిగిపోయిన నీవు, పాపము అనే ఒక ఘోరమైన స్థితిలో ఉండిపోయిన నీవు, పాపాన్ని విడిచిపెడతా ప్రభువా, నన్ను నేను ప్రత్యేకించుకుంటాను ప్రభువా అని నువ్వు చెప్పగలిగితే ఈరోజు దేవుడు అంటున్నాడు, I'm going rescue you from your wilderness. ఏదైతే ఆ యొక్క బాండేజెస్, ఏదైతే ఆ అంధకారంలో ఉన్నావో, ఆ యొక్క ఎడారి జీవితంలో నువ్వు ఈరోజు జీవిస్తున్నావో, దేవుడు ఈరోజు చెప్తున్నాడు, నిన్ను నువ్వు ప్రత్యేకపరచుకో, నీ ముందు నడిచివాడు యెహోవా, నీతో ఉండుగా వాడు యెహోవా, యెహోవా నీతో కూడా ఉంటే యోర్దాను నది ఆగిపోతుంది, ఎర్ర సముద్రము రెండు పాయలుగా చీలుతుంది. నా ప్రియమైన దేవుని సంగమా, నా సహోదరుడా సహోదరి, ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఆ రోత పాత జీవితాన్ని విడిచిపెట్టి ఎవరన్నా క్రీస్తు ఎడల ఉన్న ఎడల వారు నూతన సృష్టి అని వాక్యం సెలవిచ్చిన రీతిగా అవిశ్వాసులతో ఆ యొక్క చీకటిలో కాక వెలుగులోనికి నేను వస్తాను అని నువ్వు ఈరోజు చెప్పగలిగితే దేవుడు అంటున్నాడు, I'm going to deliver you from your bondages. నీ యొక్క బానిసత్వపు బంధకాల నుండి నిన్ను విడిపించువాడు యెహోవా. 114:4, 5, 6 చదువుకుందాం. కొండలు పొట్టేళ్ల వలెను, గుట్టలు గొర్రెల వలెను గంతులు వేసెను. సముద్రమా నీవు పారిపోవుటకు నీకు ఏమి తటస్థించినది? యోర్దాను నీవు వెనుకకు మల్లుటకు నీకేమి తటస్థించినది? కొండలారా మీరు పొట్టేళ్ల వలెను, గుట్టలారా మీరు గొర్రెపిల్ల వలెను గంతులు వేయుటకు మీకు ఏమి సంభవించినది? సకల సృష్టి దేవుడికి భయపడతా ఉంది, కానీ మానవుడు దేవుడికి భయపడడంలా. ఇక్కడ మనం చదివితే 114:4, 5, 6లో కొండలు పొట్టేళ్ల వలె గంతులు వేస్తున్నాయంట. సముద్రము పారిపోవుటకు, యోర్దాను నువ్వు వెనకకు మల్లుటకు నీకు ఏమి తటస్థించినది? కొండలారా మీరు పొట్టేళ్ల వలెను, గుట్టలారా మీరు గొర్రె పిల్లలను గంతులు వేయుటకు మీకు ఏం తటస్థించినదంటే దేవుడు వారితో కూడా ఉన్నాడు. హల్లెలూయా. కొండలు పొట్టేళ్ల వలె గంతులు వేస్తున్నాయంట. ఈరోజు ఎంతుందండి మీకు అప్పు అంటే, ఎందుకు లేని బ్రదర్, కొండంత అప్పు ఉంది అని చెప్తా. ఈరోజు ఆ కొండలు గొర్రె పొట్టేళ్ల వలె గంతులు వేయాలంటే, ఈరోజు నీ సమస్యలు నీ వెనక నుండి పారిపోవాలంటే, సముద్రము దేవుడుంటే పారిపోయి రెండు పాయలుగా అయిపోయిందండి. పారే ఏరు యోర్దాను నది ఏకశిల రాశిగా నిలిచిపోయింది. ఎప్పుడు? దేవుడు వారితో ఉన్నప్పుడు. ఈరోజు నా ప్రియమైన దేవుని సంగమా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సర్వ సృష్టి దేవుడికి భయపడతా ఉంది, కేవలము మానవుడు మాత్రమే దేవుడి సన్నిధిలో భయపడడంలా. ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు ఆశీర్వదించబడతారు, వారు దీవించబడతారు. నరుని కష్టార్జితం వల్ల వాడు గొప్పవాడు, ఐశ్వర్యవంతుడు కాదు, కానీ యెహోవా ఆశీర్వాద ఐశ్వర్యవంతుడిని చేస్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే దీర్ఘాయువునకు కారణం. ఈరోజు దేవుని యందు భయము భక్తి లేక మరి కొండలు గుట్టలు కూడా దేవుడికి భయపడుతున్నాయి. మైనము వలె కొండలు దేవుని సన్నిధిలో కరిగిపోతున్నాయి. కానీ ఈరోజు ఆ లోక సృష్టికర్త అంటే ఈరోజు నీకు నాకు మనందరికీ ఒక చిన్న చూపుగా మనము భావిస్తున్నాం. అందుకే మన జీవితంలో అభివృద్ధి లేదు, అందుకే మన జీవితంలో శాంతి లేదు, ప్రశాంతత లేదు. ఈరోజు దేవుడి మాటలు వింటున్నటువంటి నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నిన్ను నువ్వు ప్రత్యేకించుకుంటే, నిన్ను నీవు నీ యొక్క పాపపు జీవితము నుండి బయటికి తీసుకొని రాగలిగితే, మరి ప్రభువా నన్ను నేను విడిపించుకోలేను ఈ బానిసత్వం నుండి, ఈ త్రాగుడు నుండి, ఈ వ్యభిచారం నుండి, ఈ యొక్క భయంకరమైన అబద్ధాల నుండి, దొంగతనాల నుండి నేను బయటికి రాలేకపోతున్నాను ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయగలిగితే కూడా, మనంతకు మనమే మన బానిసత్వంలో నుండి బయటికి రాలేం కదా. దేవుడికి ఒక చిన్న ప్రార్థన చేయగలిగితే, ఈరోజు దేవుడు అంటున్నాడు, ఎక్కడ ఉన్నావో అక్కడే మోకరించి ఈ చిన్న ప్రార్థన నువ్వు చేయగలిగితే, ప్రభువా, Lord depart me from this bondages, ప్రభువా ఈ యొక్క బానిసత్వం నుండి నన్ను విడిపించు అని నువ్వు ప్రార్థించగలిగితే, దేవుడు అంటున్నాడు, బంధించబడిన వారిని విడిపించి వర్ధిల్లింపచేయువాడిని. హల్లెలూయా. కీర్తన 68వ కీర్తన 6 వచనంలో దేవుడు అంటాడు, బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్లింపచేయువాడు ఎవరు? యెహోవా. ఈరోజు నా ప్రియమైన దేవుని సంగమా, మీ యొక్క ప్రభువుని విశ్వసించి మీరు ముందుకు సాగగలిగితే, పాపపు జీవితాన్ని విడిచిపెట్టగలిగితే, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ ముందు నడుచువాడు యెహోవా, నీకు మేఘస్తంభమై అగ్నిస్తంభమై నీకు రక్షణ కల్పించువాడు యెహోవా, నిన్ను వర్ధిల్లింప చేయువాడు యెహోవా. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. భూమి సర్వసృష్టి దేవుడికి భయపడతా ఉంది, కానీ ఆయన పోలికలో చేసుకున్నటువంటి మానవుడైనటువంటి నీవు నేను ఆయనకు భయపడడం లేదు. 7వ వచనం చూద్దాం, 114:7. భూమి ప్రభు సన్నిధిని యాకోబు సన్నిధిని వణుకును. భూమి ప్రభు సన్నిధిని యాకోబు దేవుని సన్నిధిని వణుకుము. 114:8లో ఆయన బండను నీటి మడుగుగాను చెకముకి రాతి బండగాను నీటి ఊటలుగాను చేయువాడు. సర్వ సృష్టి ఆయనకు భయపడుతూ వణుకుతుంది యాకోబు దేవునికి. ఈరోజు నీవు నేను భయభక్తులు లేకనే మన జీవితంలో గొప్ప కార్యాలు మన జీవితంలో చూడలేకపోతున్నాం. ఈ 114వ కీర్తన 8 వచనాలు దేవుడికి భయపడమని చెప్తా ఉంది. నీ బానిసత్వము నుండి దేవుడు నిన్ను ప్రత్యేకపరిచి ఆశీర్వదిస్తాడని చెప్తా ఉంది. ఈ 114వ కీర్తన ధ్యానం చేస్తున్నప్పుడు నా ప్రియమైనటువంటి దేవుని సంగమ, దేవుడు నాతో మాట్లాడినటువంటి మాట ఈరోజు మీ అందరి ముందు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఎప్పుడైతే ప్రభువా ఈ పాపము నుండి నేను ప్రత్యేకించబడాలని ఆశ కలిగి ఉన్నానని కన్నీరు కార్చి నువ్వు ప్రార్థిస్తే, దేవుడు అంటున్నాడు, my dear son, నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, నేను నీ ముందర నడుస్తాను, నీకు మేఘస్తంభమే అగ్నిస్తంభమే రక్షణ కల్పిస్తాను, నిన్ను విడిపిస్తాను, వర్ధిల్లింపజేస్తాను, పాలు తేనెలు ప్రవహించు దేశంలో నీకు నేను నడిపిస్తాను. హల్లెలూయా. ఈ వర్తమానమును వింటున్నటువంటి దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, పాపమును విడిచి మిమ్మల్ని మీరు అవిశ్వాసులతో కాక, అంధకారమైనటువంటి ఆ చీకటిలో కాక వెలుగు వైపునకు మిమ్మల్ని మీరు ప్రత్యేకించుకుంటే, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ అడ్డుగా ఎర్ర సముద్రం ఉందా? నీకు అడ్డుగా యోర్దాను నది ఉందా? బండలున్నాయా? కొండలున్నాయా? ఏమున్నాయి? Everything will be shaken in the name of Jesus Christ. Hallelujah.
యేసు నామములో సర్వ సృష్టి వణుకుతుంది. ఈరోజు నీవు వనకగలిగితే, మోకరించి ప్రార్థించగలిగితే ఈ 114వ కీర్తన దేవుడు నీకు ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా ప్రభువా, ఈ 8 వచనాలను ధ్యానించుటకు ప్రభువా మాకు ఇచ్చిన అవకాశం బట్టి వందనాలు ప్రభువా. ఎప్పుడైతే ఐగుప్తులో నుండి అన్య భాష కలిగినటువంటి ప్రజల్లో నుండి యాకోబు బయలు వెళ్ళాడో ప్రభువా, నీవు వారితో నివాసం చేసావు ప్రభువా. వీడకూడని ఆ యొక్క మహా ఐశ్వర్యమైనటువంటి పరలోకమును ప్రభువా వీడి దారిద్ర్యతనకు మా దారిద్ర్యతను తీసుకుని మమ్మల్ని ధనవంతులు చేయడానికి ముందు నడిచిన దేవానికి స్తోత్రం. మా ముందు నడిచిన ప్రభువానికి స్తోత్రం. ఈ యొక్క వాక్యం వారి హృదయాల్లో ఫలించి తగిన కాలమందు ఫలమిచ్చునైనా చెట్టు వల్లెనైనా ఆకు వాడక నైనా తండ్రి నీరు కట్టిన తోటలో ఉబుకుచుండుట కృపదయచేయమని ఆశీర్వదించమని యేసుక్రీస్తు ప్రశస్త నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. Thank you one and all. God bless you all. Hallelujah.